మాత్రే నమః. నేను మీ Chirravuri. ఈ వీడియోలో మనం జేబులో పెట్టుకునేటటువంటి పర్సు విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మన పర్సులో ఉన్నటువంటి డబ్బు రెట్టింపు అవుతుంది, అదేవిధంగా మన పర్సులో పెట్టుకున్నటువంటి సొమ్ము మనకి విశేషంగా ఉపయోగపడుతుంది అనేటటువంటి విశేషాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా పర్సుల విషయంలో మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, ఎప్పుడూ లెదర్ పర్సులు వాడకండి. తోలు, లెదర్ అంటే తోలు, జంతువుల యొక్క తోలుతో చేసినటువంటి తోలు వాసన వచ్చేటటువంటి పర్సులంటే లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం ఉండదు. అందువల్ల ఎట్టి పరిస్థితిలోనూ తోలు పర్సుల్ని, లెదర్ పర్సుల్ని వాడవద్దు. రెగ్జిన్ పర్సులు దొరుకుతాయి, చక్కగా రెగ్జిన్ పర్సులు కొనుక్కోండి, వాటిలో డబ్బు పెట్టుకోండి. ఎప్పుడూ కూడా పర్సు పాడైపోయేదాకా, నలిగిపోయేదాకా, పొప్పర్లో లేచిపోయేదాకా, చిరిగిపోయేదాకా వాడకండి. అది ఎప్పుడూ కూడా పర్సు శుభ్రంగా ఉంటేనే మీ ఆర్థిక పరిస్థితి శుభ్రంగా ఉంటుంది. అదేవిధంగా పర్సులో ఖచ్చితంగా ఒక రాగి నాణ్యం ఒకటి ఉండేలా చూసుకోండి. ఎప్పుడూ కూడా కాపర్ కాయిన్ ఒకటి ఉండాలి ఎప్పుడూ దాంట్లో. అదేవిధంగా మీకు ఇష్టమైనటువంటి దేవత ఫోటో, అదేవిధంగా మీ నక్షత్రానికి అధిపతి ఎవరో ఆ అధిపతి అంటే గ్రహం, ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవత ఎవరో ఆయన ఫోటో ఒకటి మీ పర్సులో ఉండాలి. అంటే ఉదాహరణకి మీది పుష్యమి నక్షత్రం అనుకోండి, పుష్యమి నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు, శనీశ్వరుడికి అధిష్టాన దేవత శివుడు, కాబట్టి శివపార్వతులకి సంబంధించినటువంటి చిన్న ఫోటో ఒకటి పెట్టుకోండి. అదేవిధంగా మీ ఇష్టదేవత యొక్క ఫోటో కూడా ఒకటి పెట్టుకున్నారు కదా. అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఫోటో, వాళ్ళు గతించినా పర్వాలేదు, పోయినటువంటి వాళ్ళు సాక్షాత్తు దేవుడితో సమానం, ఉన్నటువంటి వాళ్ళు దేవతలే మనకి, వాళ్ళ ఫోటో. అదేవిధంగా మీకు ఐశ్వర్యాన్ని కలిగించేటటువంటి మీ భార్య పిల్లల ఫోటో ఒకటి ఎప్పుడూ ఉంచుకోండి. పర్సును ఎప్పుడూ వెనకాల జేబులో పెట్టకండి, చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. పర్సు ఎప్పుడు ముందు వైపు జేబులో పెట్టాలి తప్ప మనకి వెనుక వైపు జేబులో పెడితే లక్ష్మీదేవికి మన పృష్ఠభాగం చూపించినట్టు అవుతుంది. అందువల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అందుకని పర్సును ఎప్పుడూ కూడా ముందు పాకెట్లోనే పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి జాగ్రత్తలు కనుక మీరు తీసుకున్నారంటే తప్పనిసరిగా Lakshmi అనుగ్రహం అనేటటువంటిది మీకు కలిగి తీరుతుంది. అదేవిధంగా పర్సులో ఉండేటటువంటి నోట్లు చిందరవందరగా కాకుండా చక్కగా వరుసగా పెట్టుకోండి. అంటే పెద్ద కాగితం వెనకాల వైపు, చిన్న కాగితం అంటే 10 రూపాయల కాగితాలు ముందు వైపు ఉండాలి. 10 రూపాయలు, 20 రూపాయలు, 50, 100, 500, 1000 వస్తే 1000, తర్వాత 2000, ఆ విధంగా ఒక వరుసలో పెట్టుకోండి. మీకు చిల్లర రూపాయలు ఉంటే కనుక ఎప్పుడు కూడా కాగితాలు పక్కన పెట్టకండి, వాటికి చిన్న పరసలా ఉంటుంది కదా, అందులోనే ముందు వైపు దాంట్లో పెట్టుకోండి. అలా విడివిడిగా పెట్టుకోండి, జాగ్రత్తగా ముందు వైపు పాకెట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇంటికి వచ్చిన వెంటనే ఇలా పరసు తీసి విసిరేయకండి, లక్ష్మీదేవిని అవమానించవద్దు. చక్కగా తీసి జాగ్రత్తగా చక్కటి ప్రదేశంలో పెట్టుకోండి. ఇలాంటి పనులు కనుక మీరు చేశారంటే తప్పనిసరిగా Lakshmi అనుగ్రహం అనేటటువంటిది కలిగి తీరుతుంది. జయం.